హైదరాబాద్లోని టూరిజం ప్లాజాలో జరిగిన సమగ్ర కులగణన బీసీ రిజర్వేషన్లు పెంచాలని బుధవారం విస్తృత స్థాయి సమావేశంలో కామారెడ్డి బీసీ డిక్లరేషన్ కు కట్టుబడి ఉంటామని మహేష్ గౌడ్ అన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికకు పోతామని టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. వీరితో పాటు బీసీ సంక్షేమం సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు జాబుల శ్రీనివాస్ ప్రకాష్తో పాటు పలువురు బీసీ నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ తరఫున మనం 42% రిజర్వేషన్ ఇస్తాము అని చాలా సమాలోచన చేశారు. నేను ముఖ్యమంత్రి గారికి ఒక మాట చెప్పాను. నేను ప్రవేశపెట్టాను కామారెడ్డిలో ఈ బీసీ డిక్లరేషన్. నేను ఇవాళ ఎమ్మెల్సీగా ఉన్నాను, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాను. అప్పుడు నేను ఇంకా బీసీ అధ్యక్షుడు అవ్వలేదు. ఇలా జరిగి ఇప్పుడు కులగణన చేయకుండా ఎన్నికలకు పోతే బీసీ నాయకుడిగా నేను ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అనే మాట చెప్పినప్పుడు ఇబ్బందులైనా ఫండ్స్ రావని తెలిసినా ఓకే అని వచ్చిన మాట ప్రకారం కులగణన తర్వాత ఎన్నికలకు పోదాము అనే మాట రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇవాళ విధి విధానాలు కంప్లీట్ చేసుకొని ఎన్నికలకు పోతాం. దాంట్లో ఏం సంశయం అవసరం లేదు. ఒకరోజు వెనక ముందు కానీ ఇది అయి తీరుతుందని ఆశాభావం నాలో ఉంది. పోతే ఇవాళ కులగణనలకు మనం ముందడుగు వేయగానే బీఆర్ఎస్ నాయకులు ఇప్పుడు ఇళ్ళు తిరుగుతూ ఉన్నారు. నిన్న ఎక్కడో పేపర్లో చూశాను.